ఓటుకు నోటు కేసుకు సంబంధించి మళ్ళీ కొంత కలకలం చెలరేగింది. ఈ కేసులో నిందితుడైన మత్తయ్య సుప్రీంకోర్టు జడ్జికి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయికి ఒక లెటర్ రాశారు. ఆ లెటర్లో ఆయన క్లియర్గా ఏం చెప్పాడంటే, ఈ కేసుకు సంబంధించి చంద్రబాబు నాయుడు, revanthreddy Mahanadu సమయంలో నన్ను పిలిచి ఆ స్టీఫెన్సన్తో మాట్లాడు, ఐదు కోట్ల రూపాయలు ఇస్తాము ఓటు వేస్తే అని చెప్పి నాతో చెప్పి పంపించారు. ఆ తర్వాత ఈ వ్యవహారం బయటకు వచ్చినాక నేను ఎక్కడ నన్ను నన్ను మొత్తం అందరు కలిసి కిడ్నాప్ చేసి లోకేష్ తాలూకు కిలారు రాజేషు, రేవంత్ రెడ్డి తాలూకు మనిషి ఒకతను, మొత్తం కొంతమంది వ్యక్తులంతా కలిసి నన్ను కిడ్నాప్ చేసి కళ్ళకు గంతలు కట్టి కాళ్ళు కట్టేసి ఒక కారులో వేసుకుని నన్ను విజయవాడ తీసుకెళ్లారు. విజయవాడ తీసుకెళ్లి దాదాపు ఆరు నెలల పాటు నా భార్య బిడ్డలను కూడా కలవకుండా నన్ను రహస్యంగా ఉంచారు. ఇందుకు చంద్రబాబు నాయుడు, ఏబి వెంకటేశ్వరరావు, నారా లోకేష్ వీళ్ళంతా కూడా అక్కడ ఈ వ్యవహారాన్ని పర్యవేక్షించారు, నన్ను కాపలా కాశారు. తర్వాత ఇంకా నన్ను తీసుకెళ్లి సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ మీద ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టారు. అప్పుడు లాయర్లు కనకమేడల, దమ్మాలపాటి కూడా ఈ కేసుకు సంబంధించి పనిచేయడం నేను గమనించానని చెప్పి ఆయన చెప్పారు. అంతేకాకుండా ఆ సమయంలో ఈ కేసు హైకోర్టులో ఉన్నప్పుడు హైకోర్టు న్యాయమూర్తి శివశంకర్ పేరుతో కూడా ఈయన ప్రస్తావించారు. ఆ శివశంకర్ ఆయన ఆయన ఆ రేవంత్ రెడ్డికి వాళ్ళిద్దరి మధ్య ఏదో క్విడ్ ప్రోకో నడిచింది. దానివల్ల ఆయన టెక్నికల్ ఎవిడెన్స్ అంతా కూడా రిజెక్ట్ చేసి సరైన విచారణ జరపకుండా, సాక్ష్యాధారాలను పరిశీలించకుండా టోటల్గా ఈ కేసుని స్క్వాష్ చేశారు. తర్వాత అందుకే ఆయనకి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఆ శివశంకర్కి పోలీసు విజిలెన్స్ కమి కమిషనర్గా పదవి ఇచ్చారు. కనుక ఈ మొత్తం కేసు ఇలా నడిచింది. ప్రస్తుతం నేను అప్రూవర్గా మారుతున్నాను. కనుక ఈ కేసును తిరగతోడి మళ్ళీ మొదటి నుంచి విచారణ చేయాలి. నేను పూర్తి నిజాలు చెప్తాను. ఈ లెటర్లో ఉన్న అంశాలన్నిటికీ నేను కట్టుబడి ఉన్నాను. కావాలంటే గౌరవ న్యాయమూర్తి ముందు ఎదురుగా నిలబడి నేను వచ్చి మొత్తం వివరణిస్తాను అని మత్తయ్య ఇప్పుడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి లెటర్ రాశారు. వాస్తవంగా జరిగిందంతా కూడా ఇదే, ఇంతకన్నా కూడా ఇంకా లోతుగా ఉంది. వాస్తవానికి ఆ రోజుల్లో చెప్పుకున్నది ఏంటంటే, చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఉండి తన ప్రభుత్వం మీద కుట్రలు చేస్తారని చెప్పి భయపడ్డ కేసీఆర్ చంద్రబాబు నాయుడు వ్యవహారాల మీద నిఘా ఉంచాడు. అంటే ఫోన్ ట్యాపింగ్లు అన్నీ కూడా చేస్తూ ఉండి ఉంటాడు. ఆ నిఘాలో ఈ విషయం కాస్త కేసీఆర్కు ఒప్పందింది. కనుక కేసీఆర్ చంద్రబాబు నాయుడిని ఇరికించాలని ఈ కార్యక్రమం అంతా చేసి చంద్రబాబు నాయుడిని ఇరికించాడు. ఈ కేసులో ఇరికించిన వెంటనే చంద్రబాబు నాయుడు తప్పించుకోలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ ఈ కేసును వదలడు, చంద్రబాబుని జైలుకు పంపించిందాక అప్పుడు వెంకయ్య నాయుడు రంగంలో దిగి ఇద్దరి మధ్య రాజీ చేశాడు.
మీ ఇద్దరు ఇలా తగాదుకోవడం కరెక్ట్ కాదంటే, లేదా ఆయన హైదరాబాద్లో ఉండి నా ప్రభుత్వాన్ని పడగొట్టడానికి కుట్ర చేస్తున్నాడు, నేను ఈ కేసును వదిలిపెట్టనని కేసీఆర్ అంటాం. దాంతో కాదు కాదు ఆయన అవసరమైతే హైదరాబాద్ నుంచి వెళ్ళిపోతాడు, నువ్వు ఈ కేసు విషయంలో సీరియస్గా తీసుకోవద్దు అని చెప్పి వెంకయ్యనాయుడు ఆ కేసీఆర్ని కోరాడు. అప్పుడు వెంకయ్యనాయుడు కేంద్రంలో మంచి బలమైన పొజిషన్లో ఉన్నాడు కనుక వెంకయ్యనాయుడు మాట వినాల్సి వచ్చింది. సో నాకు ఇబ్బంది లేకుండా చేయమన్నాడు కేసీఆర్. అప్పుడు రాత్రికి రాత్రి చంద్రబాబు నాయుడు ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళిపోయాడు. ఇక ఇక్కడ చంద్రబాబు నాయుడు ఏ కార్యకలాపాలు చేయడానికి వీల్లేదు, చేస్తే నేను ఈ కేసుకు సంబంధించి సీరియస్గా తీసుకుంటానని కేసీఆర్ హెచ్చరించాడు. దాంతో చంద్రబాబు నాయుడు ఆ అగ్రిమెంట్ ఒప్పుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది లోపాయికారీ సమాచారం. ఈ లోపాయికారీ సమాచారం తర్వాత టెక్నికల్ మ్యాటర్ని సరి చేసుకునే బాధ్యత వాళ్ళదే. అంటే కేసీఆర్ ఆ కేసు గురించి సీరియస్గా తీసుకోడు, కానీ జనరల్గా మిగతా వాళ్ళందరినీ మేనేజ్ చేసుకోవాల్సిన చంద్రబాబు నాయుడు టీమే కదా. ఆ మేనేజ్మెంట్లో ఇదంతా జరిగింది. ఇప్పుడు ఈయన లెటర్ రాసినప్పటికి కూడా పెద్దగా ఈ విషయమై వచ్చే కథలకేం లేదు, పత్రికల్లో దాని గురించి నాలుగు వార్తలు వస్తాయి అంతే.